2018 ఈ కొత్త సంవత్సరంలో అందరి జీవితాలు ఆనందంగా ఉండాలంటూ ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ న్యూ ఇయర్ కొందరు సెలబ్రిటీల జీవితాల్ని మాత్రం చీకటిలోకి తీసుకువెళ్లిందనే చెప్పుకోవాలి. ఒక పక్క యాంకర్ ప్రదీప్ మద్యం సేవించి పోలీసులకి దొరికిపోతే, మరో పక్క ప్రముఖ గాయకుడు గజల్ శ్రీనివాస్ వేధింపుల కేసులో ఎవిడెన్స్ తో సహా పోలీసుల దగ్గర బుక్ అయ్యాడు. గజల్ శ్రీనివాస్ కి ఇరు తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరే ఉంది. కానీ జనవరి 2వ తేదీన జరిగిన ఈ సంఘటన తర్వాత అతనిని అభిమానించే వారే అసహించుకుంటున్నారు. గజల్ శ్రీనివాస్ మంచి పనులతో తన ట్రస్ట్ ద్వారా ముందుకు దూసుకెళ్తూ మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకోవడమే కాకుండా 2008వ సంవత్సరంలో గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డుని కూడా సొంతం చేసుకున్నారు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తిపై ఇలాంటి ఆరోపణలు రావడం బాధాకరమని, అలానే గజల్ శ్రీనివాస్ అలాంటి పని చేసుండడని అతని సన్నిహితులు చెప్పుకొచ్చిన బాధితురాలు ప్రాథమిక ఆధారాలన్నీ వీడియో రూపంలో పోలీసులకు అందించడంతో ఖచ్చితంగా అతను తప్పు చేసినట్లుగానే కనబడుతోంది. ఇక అసలు విషయానికి వెళ్తే ఈ వ్యవహారంపై గజల్ శ్రీనివాస్ భార్య సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. మాది ప్రేమ వివాహమని, అతను అందరితోనూ చాలా మర్యాదగా ఉంటారని, అలాగే అతను ఎప్పుడూ ఏ అమ్మాయితోనూ చెడుగా ప్రవర్తించిన దాఖలాలు కూడా లేవంటూ చెప్పుకొచ్చింది. అది మాత్రమే కాకుండా ఇన్ని రోజుల తన సంసారంలో అతను హద్దు తప్పి ప్రవర్తించింది లేదని, అలాంటి తన భర్తపై ఇంతటి నింద పడటం తనని ఎంతో కలచివేసిందని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మీడియా వ్యవహారంపై ఆవిడ మండిపడ్డారు. తన భర్తపై పడ్డ ఆరోపణ గురించి పూర్తి వివరాలు పోలీస్ శాఖ వారు వెల్లడించకముందే ఈ మీడియా వారు గజల్ శ్రీనివాస్ గురించి పిచ్చి రాతలు రాస్తున్నారని, తన భర్తకు ఉన్న కీర్తి ప్రతిష్టలు భంగం కలగడం చాలా బాధాకరంగా ఉందని మీడియాపై విరుచుకుపడ్డారు సురేఖ గారు. గజల్ కుటుంబ సభ్యులు, అతని సన్నిహితులు గజల్ శ్రీనివాస్ గురించి సపోర్టుగా మాట్లాడినా తన అరెస్టు తర్వాత చాలా మంది బాధిత మహిళలు గజల్ శ్రీనివాస్ చేసిన అరాచకాల గురించి, లైంగిక వేధింపుల గురించి ఒక్కొక్కటిగా బయటపెడుతున్నారు. గజల్ శ్రీనివాస్ ఒక్క కుమారినే కాకుండా ఇంకా చాలా మంది అమ్మాయిలను లొంగ తీసుకున్నాడంట. తనకు లొంగకపోతే వారి జీవితాన్ని నాశనం చేస్తానంటూ బెదిరించేవాడట. అలా లొంగ తీసుకున్న అమ్మాయిలతో గడపడానికి కేంద్ర బిందువుగా తను నిర్వహిస్తున్న ఆలయవాణి వెబ్ రేడియో కార్యాలయాన్ని వాడుకునేవారని బాధిత మహిళలు చెప్పుకొచ్చారు. అదలా ఉండగా నిన్న రాత్రి గజల్ శ్రీనివాస్ జైల్లో అస్సలు నిద్రపోలేదట. ఎప్పుడు సన్మానాలు, ప్రముఖ మీటింగ్స్లలో బిజీగా ఉండే గజల్ శ్రీనివాస్ కి ఒక్కసారిగా ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదుతో జైలు జీవితాన్ని రుచి చూడడంతో ఇంకా షాక్ లోనే ఉన్నట్లుగా జైలు అధికారులు చెప్పుకొచ్చారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest updates ను మీకు అందించే మా Scube Hungama ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.